వాసుదేవ్. హలో అండి, అందరికీ నమస్కారం. అందరం బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మన వీడియోలో కంగారు లేకుండా తేలికగా సాయంత్రాలు నేనేం పనులు చేసుకుంటానో చూద్దామండి. ఉదయాన్నే పిల్లల క్యారేజీలు, షాప్కి వెళ్ళే పని ఉంటుంది కాబట్టి నేను నాకు వీలున్నప్పుడు పూజా మందిరం శుభ్రం చేసుకుంటానండి. రోజువారీ దీపారాధనకు అవసరమైనవి ప్రతిరోజు దీపారాధన చేసిన తరువాత, దీపం శాంతించిన తర్వాత క్లీన్ చేసి పెట్టుకుంటాను. కాకపోతే అప్పుడప్పుడు డీప్ క్లీనింగ్ మాత్రం నాకు వీలున్నప్పుడు ట్వంటీ డేస్కి లేదా ఒక నెల రోజులకి అలా చేసుకుంటూ ఉంటానండి. రోజువారీ దీపారాధన తేలికగా శుభ్రంగా చేసుకోవడానికి వీలుగా నేను తక్కువ వస్తువులే ఉపయోగిస్తానండి. ఎందుకంటే అందరికీ ఉంటుంది కదా, డెకరేషన్ చేసుకోవాలి, లేకపోతే అన్నీ కొన్ని కొన్ని వస్తువులతోటి అలంకరించుకోవాలి అని. ఇవన్నీ పెట్టుకునేటప్పుడు బాగుంటాయండి, కానీ సర్దుకునేటప్పుడు, అవి క్లీన్ చేసుకుని మళ్ళీ అరేంజ్ చేసుకునేటప్పుడు అబ్బా అనిపిస్తుంది. ఒక్కొక్కసారి ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు చేస్తాము, ఒక్కొక్కసారి మాత్రం స్కిప్ చేసేస్తాము. ఇంక ఇలా కాదు అని చెప్పేసేసి నేను మనస్ఫూర్తిగా భగవంతుడికి నమస్కారం చేసుకోవాలంటే తక్కువ వస్తువులు, ఎంత వీలుంటే అంత తక్కువ వస్తువులు ఉపయోగిస్తే బాగుంటుందని నాకు అర్థమైందండి. అందుకని అప్పటి నుంచి చాలా తక్కువ వస్తువులు మాత్రమే ఉంచుకుంటాను, ఈజీగా దీపం పెట్టుకుంటానండి. అదేవిధంగా సాయంత్రాలలో వీలున్నప్పుడు ఇలా ఫ్రిడ్జ్ సర్దుకుంటూ ఉంటాను, క్లీన్ చేసుకొని చిన్న చిన్న డబ్బాలలో సర్దేసుకుంటాను నేను తక్కువగా వాడేవి. అలాగే అమ్మో బయట ఉంచితే పురుగులు వచ్చేస్తాయి అంటే ఎగ్జాంపుల్ బొంబాయి రవ్వ ఉంటుంది కదండి, ఇలాంటివి మనం బయట తీసుకొచ్చిన వారానికి అలాగే పురుగులు వచ్చేస్తాయండి. అవి ఇంకా పడేయాలి పడేయాలి వాడలేము. ఇంక ఇలాంటివి మాత్రం నేను ఫ్రిడ్జ్లో పెట్టేస్తానండి. తక్కువ వాడేవి పురుగులు వచ్చేస్తాయి అనుకుంటే కంపల్సరీ అసలు బయట ఉంచనండి బాబు, ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను చిన్న చిన్న డబ్బాలలో సర్దేసేసి. అదేవిధంగా ఈరోజు మన వీడియోలో మీకు వెల్లుల్లిపాయ వాడకుండా కరివేపాకు కారం ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఎందుకంటే అందరూ పూజ చేసుకునేటప్పుడు అలాగే వ్రతాలు, కార్తీక మాసాలు ఇలాంటి టైంలో వెల్లుల్లిపాయలు ఉల్లిపాయలు వాడడం చాలా తగ్గించేస్తారు కదా, అసలు వాడరు యాక్చువల్లీ కదా. నేను అందుకే చెప్తున్నాను, వెల్లుల్లిపాయ లేకుండా కరివేపాకు కారం ఎలా చేసుకోవాలో చూద్దామండి ఈరోజు. ఏం లేదండి, కడిగి ఆరబెట్టుకున్న కరివేపాకు ఒక పది రెమ్మలు లేదా ఒక గట్టిగా గుప్పెడు, ఒక రెండు స్పూన్లు ధనియాలు, ఒక స్పూను జీలకర్ర, సన్నగా తరుక్కున్న ఎండు కొబ్బరి ముక్కలు, ఒక చిన్న ఉసిరికాయంత చింతపండు, తగినంత ఉప్పు, ఇవన్నీ దోరగా వేయించుకొని ఆరిన తర్వాత మిక్సీ పట్టుకుంటే చాలా బాగుంటుందండి. టేస్ట్ అసలు ఏమీ మారదు. నచ్చితే కనుక సపోర్ట్ చేయండి. ఉంటానండి, బై.